నా తెలుగులో ట్రాన్స్లేట్ పడు ఆయన చెప్పిందంతా మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాను ఆయన టీమ్ నేనే బెస్ట్ ఏడి అంట చాలా చాలా మంచోడు అని చెప్తున్నా హైదరాబాద్ ఫ్యామిలీ హైదరాబాద్ లో నాకు హైదరాబాద్ నాకు ఇంకో ఫ్యామిలీ లాగా నల్లపడం ఇది అలాంటి సినిమా అయితే అస్సలు కాదు థియేటర్లో అదిరిపోయే సినిమా ఫండ్కి ఫండ్ ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్ కంటెంట్కి కంటెంట్ ఈ పండక్కి మన అందరి థియేటర్లో పండగలా చూసుకునే సినిమా చిన్న పెద్ద తేడా లేకుండా బ్లాక్ బస్టర్ సినిమా డూట్ నల్ల పడం చిన్న టూవర్డ్స్ తమిళ్ స్మాల్ తెలుగు హ్యూజ్ ఓకేబులవింగ్ థ్యాంక్స్ தீபாவளிக்கு சும்மா காசே எந்த ஒரு ரிலேஷன்ஷிப்லையும் ஒரு தேர்ட் பர்சனை இன்வால்வ் பண்ணாதீங்க. இங்கே அங்கேயும், அங்கே சொல்றது இங்கேயும் மாற்றி மாற்றி சொல்லி அந்த ரிலேஷன்ஷிப்பை ஸ்பாயில் பண்ணுவாங்க. ஸோ மத்தவங்க கிட்ட பேசாம டேரெக்டாக அவங்களுக்கு பிடிச்சவங்ககிட்டே பேசுங்கள்.